అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈ ఒక్క దోశ పిండి ఉంటే చాలు మనకి కిచెన్లో ఎన్నో రకాల బ్రేక్ఫాస్ట్లు మార్నింగ్ ఎలాంటి హడావిడి లేకుండా అయితే మనం ఈజీగా అలాగే టేస్టీగా ఎంతో హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఊతప్పాన్ని స్టఫ్ చేయడానికి ఇక్కడ నేను క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలని కూడా తీసుకొని చేయితోనే అన్నీ మిక్స్ అయ్యేలా కలుపుతున్నాను. గట్టిగా మెదిపినట్టు కలపకండి, ఉల్లిపాయల నుండి నీరు వదిలి స్టఫ్ అనేది పలచగా అయిపోతుంది, నీరు నీరుగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు నైటే కట్ చేసి బ్యాగ్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, మార్నింగ్కి ఏం పాడవదు. ఇక్కడ నేను ప్రూఫ్ కోసం నైటే కట్ చేసి బాక్స్లో వేసి చూపిస్తున్నాను. దీన్నే నేను మార్నింగ్ అయితే యూస్ చేస్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ మరింత హెల్తీగా ఉండడానికి నెయ్యినైతే వాడుతున్నాను. ముందుగానే నెయ్యి కరిగించి పక్కన పెట్టేసుకున్నాను. మనం దోశ ప్యాన్కి నెయ్యిని అప్లై చేసుకొని లైట్గా వేడవనివ్వాలి. ఆ తర్వాత మనం దోశ కోసం బ్యాటర్ని అయితే రెడీ చేసుకుంటాం కదా, దోశని ఏ గరిటెతో వేసుకుంటామో అదే గరిటెతో ఒక గరిటె పిండి వేసి లైట్గా స్ప్రెడ్ చేసినట్టు అనాలి, ఎక్కువ అవసరం లేదు. మన ప్యాన్ సైజుని బట్టి ఇక్కడ ఊతప్పాలు అయితే వేసుకోవాలి. నేను తీసుకున్న ప్యాన్కి ఇక్కడ మూడు ఊతప్పాలు అయితే వస్తాయి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ పైన ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది, వీడియోని మిస్ కాకుండా అయితే చూస్తారు. Uttappa హెల్తీగా అలాగే టేస్ట్గా ఉండడానికి ఇక్కడ నేను ఇంట్లో చేసిన నువ్వుల కారపొడినే వాడుతున్నాను. మీరు మామూలుగా బయట దొరికే ఇడ్లీ కారపొడి కానీ లేదా ఏదైనా పొడిలు ఇంట్లో ఉంటాయి కదా, అది వేసుకోవచ్చు. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, పొడి కంపల్సరీ అని అయితే కాదు. నేను టేస్ట్ కోసం మాత్రమే వేస్తున్నాను. ఈ నువ్వుల కారపొడి ఊతప్పకి చాలా టేస్ట్ ఉంటుంది, మీరు ఉంటే కనుక ట్రై చేయండి. మనం ముందుగానే మరి రెడీ చేసి పెట్టుకున్న ఆ స్టఫింగ్ని కూడా ఊతప్పకి ఫుల్గా ఫిల్ చేయండి, ఎక్కడ గ్యాప్ లేకుండా కొంచెం ఎక్కువే వేసుకోండి, తినేటప్పుడు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఊతప్పని స్టఫ్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం హై ఫ్లేమ్లో అయితే మనం వీటిని కుక్ చేసుకోవాలి. ప్యాన్కి సరిపడా ఏదైనా మూత లేదు అనుకుంటే మరో ప్యాన్ని ఉల్టా చేసి కూడా మనం పెట్టి క్లోజ్ చేసి వీటిని కుక్ చేసుకోవచ్చు. ఊతప్పని మొత్తం స్టఫ్ చేసిన తర్వాత నేను లైట్గా పైనుండి నెయ్యినైతే వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ నచ్చని వాళ్ళు నూనెను వాడొచ్చు, నెయ్యి కంపల్సరీ అనేది కాదు. హెల్తీగా ఉండడానికి కోసమే నేను ఇక్కడ నెయ్యిని వాడుతున్నాను. మరో ప్యాన్ పెట్టి ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్ పైన వీటిని కుక్ చేసుకున్నామంటే కింది సైడ్ మంచిగా ఫ్రై అయిపోతుంది, తినేటప్పుడు పచ్చిగా లేకుండా క్రిస్పీగా ఉంటుంది. మూత తీసి మనం వేసుకున్న స్టఫ్ని కొంచెం ప్రెస్ చేస్తున్నట్టుగా చేసామంటే ఊతప్పని టర్న్ చేసేటప్పుడు స్టఫింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. మరో నిమిషం పాటు మూత పెట్టి వీటిని ఉడికించుకోవాలి. నిమిషం అయిపోయిన తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలి స్లోగా, స్టఫింగ్ అనేది ఊడిపోకుండా చూసుకోవాలి.
టర్న్ చేసి ఎక్కువసేపు కాల్చిన అవసరం లేదు. లైట్గా వేసిన కూరగాయలు పచ్చివాసన లేకుండా ఫ్రై అయిపోతే ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది మనకి మంచిగా తెలుస్తుంది తినేటప్పుడు అని టర్న్ చేస్తాము. ఎక్కువసేపు అయితే కాల్చకండి. వీటిని ఫ్రై అయిపోయిన తర్వాత తీసి వేరొక ప్లేట్లకి సర్వ్ చేసుకొని మనం ఎన్నైతే ఊతప్పాలు వేసుకుంటున్నామో అన్నీ ప్యాన్ క్లీన్ చేసి సేమ్ యాజ్ it ఈస్గానే ఫస్ట్ బ్యాచ్ ఎలా వేసుకున్నామో సెకండ్ బ్యాచ్ని కూడా అలాగే వేసుకొని మనం సర్వ్ చేసుకొని తినేయొచ్చు. వీటికి సూట్ అయ్యే చట్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, ట్రై చేయండి. మీరు కూడా ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు పెట్టే పాజిటివ్ కామెంట్ అయితే మాకు కూడా మోటివేషన్ లాగా ఉంటుంది, మరిన్ని వీడియోస్ చేయడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. క్విక్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. Thanks for watching.